హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కులపతి. ప్రతి మంత్ మనం మన బెస్ట్ సపోర్టర్స్ని వెళ్ళి కలిసి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుంటున్నాం. మే నెలకి, జూన్ నెలకి అలాగే వెళ్ళి కలిసాం. ఈ మంత్ జూలై మంత్కి మనం బెస్ట్ సపోర్టర్గా కృష్ణకుమారి, మా సిస్టర్, తక్కెళ్ళపాడు విలేజ్, ప్రజెంట్ గుంటూరులో ఉంది. సో గుంటూరు వచ్చాం.
అదే బిగపట్టుకుని ఆపుకోలేకపోతున్నా మాటలు.
మాట్లాడు, పర్లేదు. ఈ వీటి వరకే వాయిస్ ఏ ఉండదు.
అలా దొల్లిచ్చేవాడిని దాన్ని మాట్లాడి.
Wow! Thanks bro. Thank you. Thank you so much అన్నా. చాలా బావుంది. నాకిష్టమైంది ఇచ్చావు. లలితా సహస్రనామం నాకు చాలా ఇష్టం.
ఓకే.
కృష్ణకుమారి, తక్కెళ్ళపాడు విలేజ్.
హ్మ్.
నా వీడియోలు చూస్తున్నావు కదా, ఈ మధ్య కాలంలో నీకు ఏ వీడియో బాగా నచ్చింది?
మీరు ప్రైవేటు ట్యూషన్స్ వీడియోలు నచ్చినియి బాగా.
Master series,
master సిరీస్‌వి. అంతకుముందు లేడీ గెటప్ వేసుకున్నయి నచ్చినియి.
లేడీ గెటప్
యెస్. మీరు
అంటే లేడీ గెటప్ కాదు అది, హిజ్రా గెటప్.
ఆ! హిజ్రా గెటప్. అంటే లేడీ గెటప్పే గదా అది.
గెటప్ అదే.
ఆ! లేడీ గెటప్ వేసుకున్నవి. మళ్ళీ కొన్ని కొన్ని షార్ట్స్ చూసాను నేను. ఆ షార్ట్స్‌లో మీరు తాగి యాక్షన్ చేయటం కొన్ని అయి బా నచ్చినియి.
అంటే తాగడం మంచిదంటావా?
ఆ! నో. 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 తాగిన దాంట్లో కూడా మంచి కంటెంట్ ఇచ్చారు మీరు.
<laughs>
అందువల్ల ఆ వీడియోస్ నచ్చినియి. కామెడీ పరంగా బావుంది. కంటెంట్ పరంగా బావుంది. కొన్ని కొన్ని వీడియోస్ సమాజానికి ఉపయోగపడే వీడియోస్ తీశారు. చాలా బాగా వీడియోస్ తీశారు. మిమ్మల్ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని నేను కూడా ఒక యూట్యూబ్ ఛానెల్ పెట్టుకున్నా. కాకపోతే నాది కామెడీ కాదు.
జస్ట్ క్యాజువల్.
హ్మ్.
కొంతమంది ఏమంటున్నారంటే, జనరల్గా కొంతమంది నాకు ఫీడ్బ్యాక్ ఏమిస్తున్నారంటే, మీరు వీడియోలు చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు వీడియోలు, జనాలు అందరూ పిచ్చి పిచ్చిగా వీడియోలు చేసుకుంటున్నారు, వాళ్ళు పబ్లిసిటీ అవుతున్నారు, ఫేమ్ అవుతున్నారు, మీరు ఎందుకు అలా చేయట్లేదు అని అడుగుతున్నారు. సో దాని గురించి మీ అభిప్రాయం? అంటే నాకు నేనే చెప్పుకుంటే బాగోదుగా, పబ్లిక్ రియాక్షన్ వాళ్ళ అమ్మాయి ఏమంటుందో చూద్దాం.
మీరు తీసే ప్రతి వీడియోస్ ఒక కంటెంట్ ఉంటుంది. సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఉంటుంది కాబట్టే మేము కొంచెం అవి సమాజంలోకి ఎళ్ళటల్లా. మంచి వీడియోస్ ఎవరు లైక్ చేయట్లా తొందరగా. దాన్ని ఎంకరేజ్ కూడా చేయట్లా కొంతమంది. అందువల్ల అవి వీడియోస్ ఎళ్ళట్లేదేమో నాకు తెలీదు గానీ.
వెళ్ళాల్సిన దాని గురించి మన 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 ఆలోచన ఏంటంటే వీడియోలు రీచ్ అయ్యే దాని గురించి కాదు, మన కంటెంట్ మనం ఎలా మంచిగా తీసుకెళ్తున్నాం లేదా అదొక్కటే మనకు కావాల్సింది.
కంటెంట్ మాత్రం సూపర్ ఉంటుంది బ్రో. నవ్వు పరంగా బావుంది. మనసుకి అది చూడగానే ఆహా! అన్నొచ్చాడు. ఏదో కంటెంట్ ఉంది అని ఓపెన్ చేయగానే దాంట్లో ఏదో ఒకటి నవ్విచ్చే విషయం ఒకటుంటుంది. సమాజానికి ఉపయోగపడే ఒక సందేశం ఉంది. అందువల్ల నేను చూస్తాను. రోజు అన్నని లైక్ చేస్తాను. అన్న ఇలాగే మంచి మంచి వీడియోస్ తీసి బాగా ఎదగాలి. సమాజానికి ఉపయోగపడే వీడియోస్ తీయాలి.